హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మీకోసం క్రిస్పీ క్రిస్పీ అయిన వడలు తయారు చేసుకోవాలి చూద్దామండి. ఇవి రవ్వతో చేస్తాము. ఇందుకోసం మనం పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, అల్లం, అలాగే కొత్తిమీర అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం రవ్వ ప్రిపేర్ చేసుకుందామండి. ఇందుకోసం ఫ్రై ప్యాన్ తీసుకుని అందులో లైట్గా ఆయిల్ వేసుకుని ఆనియన్స్ అనేవి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, వాటిని ఆయిల్లో లైట్గా వేయించుకుని తర్వాత ఒక రెండు కప్పులు వాటర్ వేస్తున్నామండి. ఇందులోనే మనం ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నాం కదా కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం తరుగు అన్నీ కూడా వేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మరిగించుకోవాలండి. ఎసరు నీట్గా తెలుతున్న టైంలోనే మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం. ఒక కప్పు రవ్వ తీసుకుని ఎసరు బాగా తెల్లిన తర్వాత ఈ రవ్వని అందులో ఉండలు కట్టకుండా నీట్గా కలబెట్టుకుంటూ వేసేసుకోవాలండి. నీట్గా సుమారుగా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయినంత వరకు ఉంచేసుకుని చల్లార్చుకోవాలండి. అందులోనే మనం కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుని కలిపేసుకుంటున్నాము. ఎందుకంటే వడ అనేది ఇలా పక్కకు వెళ్ళిపోకుండా నీట్గా వడ షేప్లో నీట్గా వస్తుంది. అందుకోసం లైట్గా ఆయిల్ వేసుకుని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చల్లారిన తర్వాతనే మనం ఈ వడ అనేది నీట్గా వేసుకుని ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. మనకి ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటాయండి. ఈవెన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా మనం చట్నీతో కానీ కారంతో కానీ తీసుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్. మనకి ఉద్ది వడ వస్తుంది కదా, సేమ్ అదే విధంగానే వచ్చేస్తుందండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా, సాఫ్టీగా చాలా బాగున్నాయి. ఈవెన్ సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి, మంచింగ్ కోసం కూడాను. పప్పు అలాంటివి ఏమైనా చేసుకున్నప్పుడు మనకి ఫ్రై అది లేదనుకున్నప్పుడు చాలా ఫాస్ట్గా సింపుల్గా అయిపోతుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్సేనండి, టైం కూడా ఎక్కువ తీసుకోదు. కాకపోతే మనకి ఏం ఇంట్లో లేనప్పుడు రవ్వ ఉంటే సరిపోతుంది. బొంబాయి రవ్వ అయినా సరే, ఉప్మా రవ్వ అయినా సరే. ఉప్మా రవ్వ అయితే కొంచెం మిక్సీ పట్టేసుకొని వేసుకోండి, చాలా బాగా టేస్టీగా వస్తాయండి. ఏం లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో తీసుకున్నాం మేము. దీనికోసం టీ తోడైతే ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి ఎంత నీట్గా సింపుల్గా స్పాంజీ టైప్లో క్రంచీగా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. And మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.